అందరికీ ప్రభు పేరిట వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక దినములో మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆయన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుందామండి. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇదిగో తండ్రి, ఈ జనవరి నెలలో తండ్రి 14వ రోజులో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకే కృతజ్ఞతలు. దీవించండి, ఆశీర్వదించండి, కాచి కాపాడి నీ కృపని తోడయించమని నజరేయుడైన క్రీస్తు నామమున మిక్కిలి బ్రతిమాలుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరి మీరు చెప్పే మాట నాకు వినపడదు కనుక మీరు కింద కామెంట్లో మీ పేరు, ఊరు టైప్ చేయండి. మీరు ఎలా ఉన్నారు, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాం. కీర్తనలు 50వ అధ్యాయము 6వ వచనము. కీర్తనలు 50వ అధ్యాయము 6వ వచనం అండి. దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు, ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది. ఎంతో అమూల్యమైన మాట కదండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, న్యాయం చేసేవారు ఎవరూ లేరని మీరు బాధపడుతున్నారా? న్యాయకర్తగా ఆయనే ఉంటానంటున్నాడండి. ఎవరూ చూడరు, దేవుడు నన్ను చూస్తాడా చూడడు అని అనుకుంటున్నావేమో. దేవుడు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడండి. న్యాయం జరగట్లేదు, అన్యాయం అయిపోయాను నేను, నాకు న్యాయం ఎవరు చేస్తారని రోధిస్తున్న అనేక వేల మందికి, అనేక మందికి కూడా నీవు ఈరోజు మొరపెడితే దేవాది దేవుడు నీకు న్యాయకర్త అయ్యుండి నీకు న్యాయం చేసేవాడిగా ఉంటున్నాడండి. న్యాయం చెయ్యమని మనం అడుగుతాం కదా, కానీ ఎవరు న్యాయం చేస్తారు? ఉదాహరణకి న్యాయస్థానం అంటే కోర్టు కదండి. కోర్టులో న్యాయం జరుగుతుందనే చాలామంది వెళ్తాం. అయితే నిజంగా పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి నిజమైన న్యాయం, అన్యాయం అయిపోయిన వారికి న్యాయం జరుగుతుందా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడిచ్చాడు కదా మనకి జ్ఞానం ఇచ్చి ఆయన ఉన్నత స్థానంలో ఉద్యోగం చేయడానికి దేవుడు ఎంతమందినో ఆశీర్వదించాడు. కానీ ఆయన ఇచ్చిన దాన్ని న్యాయకర్తగా ఆయన ఉన్నాడని మరచి ఏం చేస్తున్నారండి? అన్యాయం చేస్తున్నారు. దేవుడు అందుకే చెప్తున్నాడండి, అన్యాయం చేయవారులారా ఒక్కసారి ఆలోచించండి. న్యాయం చేయడానికే కదా మనకి ఇది ఇచ్చింది. అదేంటి న్యాయం చేయడానిక? మేము ధనము సంపాదించుకోవాలని ధనమోహంలో పడిపోతున్నారండి.
ధనము అనేది లిమిట్గా ఉండాలండి దేనికైనా. అంటే మనము న్యాయంగా సంపాదించాలి తప్ప ఒకరి కుటుంబాన్ని కూల్చి అన్యాయము చేసి ఎప్పుడూ కూడా ధనాన్నే కాదు దేన్ని సంపాదించకూడదు. దేవుని 10 ఆజ్ఞల్లో ఉంది, నీ పొరుగువాని ఆస్తినైనను అంతస్తునైనా గాడిదనైనను కూడా దేనిని కూడా దాసి దాసి భార్యను భార్యనైనను కూడా దేనిని ఆశించకూడదండి. అతని పొలం ఏంటి, అంతస్తు ఏంటి, సహోదరుడు అయినా సరే వాని భార్య దాసి తనకున్న ఆస్తి అంతస్తుల్ని వేటిని కూడా నీవు ఆశించరాదు. మరి ఈరోజు మనం ఎలా జీవిస్తున్నాం? ఆశించేవారిగా జీవిస్తున్నామా? దేవుడు అదే చెప్తున్నాడు, న్యాయకర్తగా ఆయన ఉన్నాడు. దిక్కులేని వారి పేరట, దరిద్రుల పేరట, విధవరాండ్ల పేరట, తండ్రి తండ్రులను కోల్పోయిన వారి పట్ల న్యాయకర్తగా ఆయన ఉన్నారండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, మోసగించి తిన్న సొమ్ము ఏ రోజైనా సరే అరిగిపోతుంది కదా అనుకుంటాము, మేమే ఉన్నాం కదా అనుకుంటాం, దేవుడు ఎక్కడున్నాడు అని అనుకుంటున్నారేమో. కానీ దేవుడు ఈరోజు న్యాయకర్తగా ఉండడమే కాదు, ఆయన నీతిమంతులకు న్యాయం చేసేవాడండి. న్యాయము చేయువాడు యెహోవాయే. ఒక్కసారి ఆలోచించండి. ఆ న్యాయస్థానంలోనికి చాలామంది వెళ్తాం న్యాయం చేయడానికి. ఉదాహరణకి లాయర్లే తీసుకోండి, ఏం చేస్తారు? ఎవరో నూటికో కోటికో ఒకళ్ళు ఉంటారు న్యాయం చెయ్యాలి అనుకునేవాడు. కానీ ధనం ముందు అడుగుతారు, డబ్బులు ఇస్తాం, మళ్ళీ కొన్నాళ్ళకి మరలా డబ్బు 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 అంటూ నీకు ఉన్నదంతా కూడా ఊడ్చి పడేసేది ఏదైనా ఉంది అంటే న్యాయస్థానం. న్యాయస్థానంలో ఏం లేదండి, న్యాయం లేదండి, అన్యాయంగా మారిపోయింది. న్యాయం చేయవారు ఎవరూ లేరు. మీకు ఎవరైనా ఉన్నారు అంటే అది దేవాది దేవుడైన ప్రభువైన క్రీస్తు అండి. ఆయనే మన కోసము తన ప్రాణాన్ని బలిచ్చి మరణించి తిరిగి లేచిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడిగా మన మధ్య నివాసం చేస్తున్నాడు. దేవుడు మనకు తోడై ఉండగా మనకు విరోధి ఎవడండి? ఆయన మనకు న్యాయకర్తగా ఉన్నాడు. తర్వాతది కూడా మనం ఒకసారి చదువుకుందామండి. దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు, ఆకాశం ఆయన నీతిని తెలియజేయుచున్నది. ఎంత గొప్ప మాట కదండి. ఆయన న్యాయకర్తగా ఉన్నాడు, ఆయన నీతిని ఏం తెలియజేస్తుందంటండి? ఆకాశం చెప్తుందంట దేవుడు న్యాయవంతుడు అని. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి, దేవుడు న్యాయవంతుడిగా ఉన్నాడు కదా. నీవు మనుషులు నమ్ముకుంటున్నావా? మనుషులు మోసం చేయొచ్చు, కానీ దేవుడు నిన్ను మోసగించేవాడు కాదు. మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజును నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక్కసారి ఆలోచించండి, మీరు ఎవరిని నమ్ముతున్నారు? న్యాయం చేస్తారు అనుకుని వెళ్ళేవారు న్యాయం చేయరండి. న్యాయస్థానంలో ఏమీ లేదు, న్యాయమే లేదు. మనుషుల్లో ఏమీ లేదు, న్యాయమే లేదు. అన్యాయం చేయాలని, ద్రోహం చేయాలని, దేవుడిచ్చిన దాంతో సంతృప్తికరంగా ఉండలేక ఏమైపోతున్నామండి? మళ్ళా మనము ఇంకా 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 అంటూ ధనాపేక్షతో కొందరు, ఇంకా పాపంతో కొందరు లోకంలో తేలి ఆడిపోతున్నామండి. ఒక్క ప్రశ్న అడుగుతాను, మీరు ఎవరైనా సరే సమాధానం చెప్పవచ్చండి. కొన్ని కోట్లు మీరు సంపాదించారు, దేవుడు ఈరోజు నీ ప్రాణం అడిగారు. ఈ రాత్రి నీవు మరణిస్తే నీవు సంపాదించిన ఆస్తి కూడా నీతో వస్తుందా? ఒక్కసారి నాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. రాదు కదా. అలెగ్జాండర్ the great warrior ఏమయ్యాడండి? మరణించక తప్పలేదు. ఏం తీసుకెళ్ళాడు? ఏది తీసుకెళ్ళలేదు. ఎందరో ఏదో తీసుకెళ్ళిపోదాం, ఏదో చేసుకుందాం అంటారు, కానీ నీకు అర్థం కావట్లేదు. నీవెంత సంపాదించినా ఈ లోకంలోనే ఉంటుంది, కానీ నీతో పాటు ఎక్కడికి కూడా నీ ఆస్తి రాదు. మరణ దినమున నీ ఆస్తి అక్కడికి రాదు. దేనికోసం నీ ప్రయాస? దేనికోసం నీ ఆలోచన? ఒక్కసారి ఆలోచించాలి. ఆయన న్యాయకర్తగా ఉన్నాడు కదా. దిక్కులేని వారిని, దరిద్రులను, తల్లిదండ్రులు లేని వారిని, విధవరాల పట్ల వ్యాజ్యమాడే దేవుడు. నీతిమంతుల పట్ల యెహోవాయే న్యాయం చేయవాడు. ఆయన న్యాయకర్తగా ఉన్నాడు. ఆకాశం ఆయన నీతిని తెలియజేస్తుంది. దేవుడు ఈరోజు ఆయన నీతిమంతుడిగా ఉండడమే కాకుండా మనల్ని కూడా నీతిమంతులుగా ఉండమని చెప్తున్నాడండి. న్యాయము చేయవాడు.